ఎఫ్తా మొక్కుకున్నాడంట, నేను యుద్ధానికి వెళ్తున్నాను, నీవు నాకు సహాయం చేస్తే యుద్ధం గెలిచి ఇంటికి వచ్చేటప్పుడు నా ఇంటిలో నుంచి ఏది ఎదురొచ్చినా అది నీకే ఇచ్చేస్తానన్నాడంట. ఒక పశువు వచ్చినా, ఒక గొర్రె వచ్చినా, ఒక ఎద్దు వచ్చినా, వంట వచ్చినా, ఏదొచ్చినా సరే దాన్ని నీకు బలిగా అర్పించేస్తానన్నాడంట. దేవుడి దయ వల్ల యుద్ధం గెలిచి భయంకరమైన పోరాటంలో గెలిచి సంతోషముతో ఇంటికి రాగానే ఎదురుగా ఏమొస్తే అది ఏమన్నాడు? అర్పిస్తానన్నాడు, బలిగా అర్పిస్తానన్నాడు. ఏం జరిగిందంటే ఇంటికి రాగానే తన కుమార్తె సంతోషంతో ఎదురుగా వచ్చిందంట. ఏం చేయాలి ఇప్పుడు? మాట తప్పాలా, మొక్కుబడి నిలబెట్టుకోవాలా? ఓకేలే, లేదులే ప్రభా, ఏదైనా వస్తుంది, గొర్రెపిల్ల వస్తుందేమో అనుకున్నాను, ఎద్దో పశువు వస్తుంది అనుకున్నాను, నా కూతురుని ఎలా చంపేస్తాను ప్రభా అని అనుకోవచ్చు. కానీ అతడు తను మొక్కుబడిని చెల్లించును అని దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా మనం చూస్తాం. చూడండి, ముప్పై తొమ్మిదో వచనాన్ని మనం చదివితే, ఆ రెండు నెలలు అంతమున ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను. ఏం మొక్కుకున్నాడో అది చేశాడు. ఏమని మొక్కుకున్నాడు? ఎవరు ఎదురొచ్చిన వారిని బలిగా అర్పిస్తానన్నాడు. ఇప్పుడు తన కుమార్తెను ఏం చేయాలైనా? అర్పించాల్సిందేనా, మాట తప్పాలా? మన దేవుడు బలి ఇష్టపడతాడా? మరి ఏం మనుషులు చంపితే దేవునికి ఇష్టమా? మరి ఇప్పుడు దేవుని దగ్గర ఒరే సరే ప్రభువా, నేను ఏదో గొర్రె వస్తే ఇద్దాం అనుకున్నాను, నా కూతురు వచ్చింది, లేదో క్షమించు ప్రభువా అంటే దేవుడు బహుశా మరి వినేవాడేమో. కానీ ఆయన ప్రార్థన చేయలేదు. ఆయన మనం చదువుకున్నాం కదా ఇరవై తొమ్మిదో వచనంలో, ఆయన మ్రొక్కుకొని నా మ్రొక్కుబడి ప్రకారం మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేశాను. ఆయన ఏం మ్రొక్కున్నాడు? అసలు బలే ఇష్టం లేదంటాడు దేవుడు. నువ్వు బలి అర్పించట కంటే మాట వింటే చాలంటాడు దేవుడు. మరి బలినే వద్దన్న దేవుడు ఒక పాపం చంపుతానంటే ఒప్పుకుంటాడా? మరి మొక్కుబడి చేశాడనుంది.
అంటే దేవునికి సమర్పించాడా ఏమన్నా సేవ చేయాలి?
సేవ చేయడానికి స్త్రీలు అవసరం లేదు కదా. ఆయన ఏం మొక్కుకున్నాడు?
ఎదురు
ఇచ్చేస్తానన్నాడా, బలిస్తానన్నాడా? ఆ మాట చదవండి ఒకసారి, ఆ మాట చదవండి. ముప్పై ఒకటో వచనం చదవండి.
నేను అమ్మోనీయుల
ఆ అమ్మోనీయుల నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చున్నదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును మరియు దహన బలి.
దహన బలి
ఇక్కడ రెండు ఆప్షన్లు, ఒకటి ప్రతిష్ట మరియు దహన బలి. మరియు అంటే
అంటే ఆప్షన్ తర్వాత సెకండ్ ఆప్షన్.
అది కానీ ఇది కానీ అంతేనా? మరియు అంటే అదే అర్థం వస్తుందా?
అంతే సార్.
మరియు అంటే చెప్పండి.
అంటే రెండు సార్, కన్ఫర్మ్ రెండు సార్.
అంటే ఏందమ్మా రెండంటే?
ప్రతిష్ఠితము ప్లస్
ప్రతిష్ఠ చేసి అర్పిస్తానా అంతే కదా.
అంతే సార్.
మరియు అంటే రెండు. ఇప్పుడు ఎవరినైనా పనికి పిలుచుకొచ్చుకున్నామని, మా ఇంటి దగ్గర ఏదో గోడ కట్టేది ఉందని పని పిలుచుకొచ్చుకున్నాం మేస్త్రీలకి, అయ్యా నీకు వెయ్యి రూపాయలు కూలి మరియు మధ్యాహ్నం భోజనం అంటాను అనుకో, నేను భోజనం పెడతానన్నా కూలిస్తానన్నా? రెండు చేస్తానని కదా. ఇప్పుడు మరియు అంటే ప్రతిష్ఠ చేస్తాను, దహన బలి అర్పిస్తాను. అంటే ఇప్పుడు ప్రతిష్ఠ చేసి బలి అర్పించాడు. ఆ లెక్కలో పోయినా కూడా బలి అర్పించినట్టేనా? అర్పించాడా? మరియు అన్న దగ్గర పుట్టినోట్లో ఒకటో నెంబర్ ఉంది కదా, కింద ఏముంది? లేదా అంటే మరియు అంటే రెండు కలిపి, లేదా అంటే అది లేదా ఇది. ప్రతిష్టమైన చేస్తాను, బలైనా అర్పిస్తాను. మరియు అంటే రెండు, లేదా అంటే అది లేదా ఇది, అదన్నా ఇదైనా, అదైనా ఇదైనా, ఏదైతే అది అని. ఒకవేళ పశువు వచ్చిందనుకో, గొర్రె వచ్చిందనుకో, రెండు చేసేవాడే. కూతురు వచ్చింది కదా, ఇప్పుడు ఆప్షన్ ఏముందంటే అది లేదా ఇది, ప్రతిష్ఠితైనా చేస్తాను, బలైనా అర్పిస్తాను అన్నాడు. అందుకే దేవుని వాక్యంలో మనం క్షుణ్ణంగా చదివితే ఆయన తన కుమార్తెను బలి ఇవ్వలేదు, కానీ ఏం చేశాడు? ప్రతిష్ఠించేశాడంట. దేవుని సన్నిధిలో పరిచర్య చేయడానికి ప్రతిష్ఠించేశాడు. ఆయన సన్నిధిలోనే ఉండాలి, ఇంక ఇంటికి రావడానికి వీల్లేదామె. ఇంటి దగ్గరకు వచ్చి డాడీ పండగ వచ్చింది కదా చీర తీసుకురా, పట్టు చీర తీసుకురా, ఇంకేం అడగడానికి లేదు. ఇంకా తండ్రితో సంబంధం లేదు. దేవుని సన్నిధికి పరిచర్య కోసమైనా ప్రతిష్ఠించేశాడు. ఇంకా చచ్చేదాకా దేవుని పని చేసుకుని బ్రతకాలంతే ఆమె. ఆమె కాకుండా ఈయనకి ఎంతమంది పిల్లలు ఉన్నారు తెలుసా? ఎవ్వరు లేరంట, ఒక్కతే కూతురు. ఇప్పుడు ఏం చేశాడు? ఆ కూతురుని దేవుని కొరకు అర్పించలేదు, ప్రతిష్ఠించాడు. చెప్పిన తర్వాత కూడా తప్పులే చెప్తే ఎట్లమ్మా? ఆ వాక్యానికి అర్థం లేకుండా పోతుంది. ప్రతిష్ఠించాడు వేరు, అర్పించడం వేరు. అంతేనా? అర్థమైందా? ఇంకోసారి రిపీట్ చేయమంటారా? ప్రతిష్ఠించాడు. చాలామంది అంటారు యెఫ్తా తన కుమార్తెను అర్పించాడు కదండి అంటారు. అది తప్పు. వాక్యానుసారంగా అర్థం చేసుకున్నాను మనం. వాక్యంలో మనం చూస్తాం, ఎప్పుడు దేవుడు బలిని కోరువాడు కాదు. కాబట్టి దేవుడు యెఫ్తా తన కుమార్తెను మా బలి అర్పించినట్టుగా లేదు, కానీ ప్రతిష్ఠించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి అంటే ఆయన తడువు చేయకుండా చేశాడని చెప్పడానికి, ఆయన చేసుకున్న మొక్కుబడిని తడువు చేయకుండా. ఈరోజు మన ఆలోచన కూడా